అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. ఇక ఇప్పటి వరకు కూడా మనం ఎదురు చూసాం, కొత్త పింఛన్లకు డిసెంబర్లోనే అవకాశం ఇస్తామన్నారు. ఇక డిసెంబర్ అయిపోయింది, జనవరి అయిపోయింది, మళ్ళీ కూడా ఫిబ్రవరి అనేది వచ్చింది. ఇక ఈ నేపథ్యంలో లబ్ధిదారులంతా కూడా ఇప్పటికే కొన్ని లక్షల మంది దాదాపు గత 13 నెలల నుంచి కూడా ఈ యొక్క మనకు ఈ యొక్క కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి cm Chandrababu Naidu గారు ఎప్పుడు అవకాశం కల్పిస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు కొత్త పింఛన్లకు సంబంధించి అవకాశం కల్పించనున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక cm Chandrababu Naidu గారు మాట్లాడుతూ ఇదివరకే మనకి యొక్క డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా, అంటే ఈ యొక్క పెన్షన్లకు విడుదల చేయాల్సి ఉన్నా కూడా కొత్త పెన్షన్లకు మనకు అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇక cm Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోనే అత్యధిక పింఛన్లు ఇస్తున్నటువంటి రాష్ట్రంగా మన రాష్ట్రం అయితే ఉందన్నమాట. ఇక ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఈ పింఛన్లు అనేటివి పెంచి లబ్ధిదారులకు ఊరట కలిగించడం జరిగింది. ఇక ఈ నేపథ్యంలోనే మనకు దాదాపు 13 నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల పంపిణీ అనేది నిలిచిపోయింది. ఈ కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఇబ్బంది కలగకుండా ఈ కొత్త పింఛన్లను విడుదల చేయడానికి ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయనే విషయాన్ని కనుక మనం చూసినట్లయితే, అంటే మనకు ముఖ్యంగా ఏ జిల్లాల వారు అప్లై చేసుకుంటే తొందరగా ఈ యొక్క పింఛన్లు వస్తాయి, అలాగే మనకు ఈ కొత్త పింఛన్లకు ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి ఏమైనా కొత్త అర్హతలు అనేటివి ఇచ్చిందా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనే సమాచారాన్ని అంతా కూడా మనం నేరుగా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి అన్ని పథకాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఈ వీడియో కిందనే ఉంటుంది. తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఆ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూపుల్లో, అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ లో ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద నల్ల కలర్ లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. దానిపైన నొక్కితే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే దాదాపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత 13 నెలల నుంచి కూడా కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తున్నారు. అలాగే గత ఎన్నికల కంటే ముందే అప్లై చేసుకున్నటువంటి వారు కూడా ఈ కొత్త పింఛన్లు ఎప్పుడు మంజూరు చేస్తారని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. అంటే ఇప్పటికే మనకు ఆయన గత సంవత్సరం డిసెంబర్ నెలలోనే అవకాశం ఇస్తామని చెప్పినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేకపోయింది. ఇక అంటే ఈ యొక్క పెన్షన్లకు అప్లికేషన్ అనేది విడుదల కాలేకపోయింది. ఈ పెన్షన్ల డబ్బులు అనేది రాకుండా పోయింది. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రైతుల మనకు వీళ్ళందరికీ కూడా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే భారీగా పెన్షన్లు పెంచినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు కూడా అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇక భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు కానీ, వికలాంగులు కానీ, వృద్ధాప్య ఉన్నవారు కానీ, అలాగే వితంతు ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ ఇలా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ పెన్షన్ తో వారు మనకు కాలం వెలదీస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తుంది ప్రభుత్వం అని ఎదురు చూస్తూ ఉన్నారు అనమాట. ఈ నేపథ్యంలోనే ఇప్పటికీ ఎన్నో కేబినెట్ మీటింగులు జరిగాయి. మనకు అప్పట్లో మనకు ప్రకటిస్తామని అంటే అప్లికేషన్ ఇస్తామని చెప్పి కూడా అప్పట్లో ఇవ్వలేకపోయారు. చాలా సాంకేతిక కారణాలు, అలాగే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కూడా బాగోలేకపోవడం వల్ల ఏంటంటే ప్రభుత్వం యొక్క పథకాలను అయితే అంటే ఈ యొక్క పెన్షన్ కు అప్లికేషన్ అనేది విడుదల చేయలేకపోయింది. ఇక ఎట్టకేలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించబోతోంది. అలాగే గత ఎన్నికల కంటే ముందు గత ప్రభుత్వం చివరిలో అప్లై చేసుకున్న వారికి కూడా కొత్త పింఛన్లను మంజూరు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ఈ పింఛన్లు మనకు ఈ నెల 20వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అవకాశం కల్పించనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక ఇప్పటికే మనకు ఈ యొక్క కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వాల్సి ఉన్నా కూడా మనం ముందుగా చెప్పుకున్నట్లు అనేక కారణాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక అవన్నీ కూడా పక్కన పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు మేలు చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త అప్లికేషన్ అనేది విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మనకు ఇప్పటికే ఆ యొక్క పెన్షన్లు పొందుతున్న వారికి వెరిఫికేషన్ చేస్తున్నారు, అంటే తనిఖీలు అనేది ప్రారంభించారు. ఈ తనిఖీలలో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రస్తుతానికి 6,000 రూపాయల పింఛను పొందుతున్నటువంటి వికలాంగులు ఉన్నారో వారి పింఛన్లను మాత్రమే తనిఖీ చేస్తూ ఉన్నారు. ఇక వారి పింఛన్ల తనిఖీలో భాగంగా ఈ యొక్క గతంలో ఏదైనా మీరు అనర్హత ఉండి పెన్షన్ కు పొందుతూ ఉంటే, అంటే మీకు వికలాంగత్వం లేకపోయినా కూడా మీరు పెన్షన్ తీసుకుంటూ ఉంటే కనుక మీ పెన్షన్లన్నీ కూడా రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి పెన్షన్ల తనిఖీలకు మీరు తప్పకుండా హాజరవ్వండి. మీ వికలాంగత్వాన్ని పరీక్ష చేయించుకుని మీరు మళ్ళీ కూడా పెన్షన్ అనేది కంటిన్యూగా పొందవచ్చు. ఒకవేళ మీకు పర్సంటేజ్ కనుక తక్కువ వస్తే మళ్ళీ కూడా మీకు పెన్షన్ అనేది రద్దు అవుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి కొన్ని కొత్త రూల్స్ ను తీసుకొచ్చే ఆలోచనలో కూడా ప్రభుత్వం అయితే ఉంది. అంటే కొత్త అర్హతలు తీసుకొచ్చే విధంగా కూడా ఏపీ ప్రభుత్వం అయితే కసరత్తులు ప్రారంభించింది. అంటే పక్కాగా అర్హత ఉన్న వారికే పెన్షన్ ఇవ్వాలి, ఎవరంటే వాళ్ళు అప్లై చేసుకోకూడదు, అనర్హత ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకుని పెన్షన్ పొందుతూ ఉన్నారు. ఇక ఇటువంటి వాటికి తావు లేకుండా ఖచ్చితమైనటువంటి అర్హతలు పెట్టి అప్లై చేసుకుని ఇస్తే సకల అంటే అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ పెన్షన్ వస్తుంది అని ప్రభుత్వం అయితే మనకు భావించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ నెల 20న కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నారు. మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర నేను ముందు వీడియోలో చెప్పినట్లు ఈ 4 ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, అలాగే మనకు కరెంటు బిల్ ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. విద్యార్థులు అయితే బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా ఉండాలి. విద్యార్థులకు ఏదైనా హాస్టల్లో ఉండి చదువుకున్నటువంటి వికలాంగ విద్యార్థులందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్ అనేది అకౌంట్ లోకి వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా ఆయన అమలు చేయబోతున్నారు ఈ పెన్షన్ పథకాన్ని. ఇక గతంలోనే ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పింఛన్లు కూడా భారీగా పెంచారు. అది దృష్టిలో పెట్టుకుని కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తూ మనకు దేశవ్యాప్తంగా అలాగే మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క పెన్షన్ తీసుకునేటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన చేయబోతున్నారు. ఇక ఖచ్చితంగా ఈ నెల 20న మనకు నిర్ణయం కనుక తీసుకుంటే కొత్త పెన్షన్లకు అప్లికేషన్ అనేది విడుదలవుతుంది. మీరు ఆలోపు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. నువ్వు ఒక 2-3 నెలల నుంచి చెప్తున్నావన్నా ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి, ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి అని. మేమైతే ప్రూఫ్స్ రెడీగా పెట్టుకునే ఉన్నాము. మరి నువ్వు చెప్పేదంతా కూడా ఏమైతుందో ఏమో, మరి ప్రభుత్వం అయితే ఎప్పటికీ అవకాశం ఇవ్వలేదు అంటున్నారు. అన్న అది మన చేతుల్లో నిర్ణయం ఉండదు, ప్రభుత్వం ఇచ్చేటువంటి అప్డేట్ ను మాత్రమే నేను ఇస్తాను. గతంలో కూడా మీరు గమనించవచ్చు, వార్తాపత్రికల్లో కూడా వచ్చింది ఇక జనవరిలో కొత్త పింఛన్లు ఇస్తారని, కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. కాబట్టి మళ్ళీ కూడా ఇప్పుడు మనం ఆశ అయితే పెట్టుకుని ఉన్నాం. ఖచ్చితంగా 20న కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.